భారతీయ సనాతన సాంప్రదాయాలలో కుంకుమ బొట్టు కూడా ఒకటి. మరి ఈ కుంకుమ బొట్టు అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఈ కుంకుమ బొట్టు పెట్టుకోవటంలోని శాస్త్రీయత ఏమిటి, ఈ విషయాల గురించి మనందరికీ కూడా తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి, శ్రీ శృంగేరి మహాసంస్థాన రెండు తెలుగు రాష్ట్రాల సంచాలకులు అయినటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. నమస్కారం శ్రీనివాస బంగారయ్య శర్మ గారు.
నమస్కారం అమ్మా.
శ్రీనివాస బంగారయ్య శర్మ గారు, మన భారతదేశం అనగానే ముందుగా గుర్తుకొచ్చేది, ఏ మనిషినైనా గుర్తుపట్టేది మనం పెట్టుకునే బొట్టు నుంచి. అది ఎన్నో రకాలు ఉంటుంది. అది కుంకుమ బొట్ట, గంధం బొట్ట, విభూది బొట్ట, ఏదైనా కూడా రకరకాలుగా పెట్టుకున్నా ఖచ్చితంగా బొట్టు అనేది చూడగానే భారతీయులు అని చెప్పి తెలుస్తుంది. మరి ఆ బొట్టు పెట్టుకునే విధానం అనేది ఈ మధ్య చాలా రకాలుగా మారుతుంది. బొట్టు అనేది ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, అదేవిధంగా ఏ సందర్భాలలో ఏ విధంగా పెట్టుకోవాలి, తర్వాత కొంతమంది అంటే పెద్దల ద్వారా పెట్టుకోవటం ఏ విధంగా పెట్టించుకోవాలని కానీ, గురువుల దగ్గర కానీ, లేదంటే ఇంకొక దేవాలయాలలో కానీ, లేదా భార్యకి భర్త ఏ విధంగా పెట్టుకోవాలని కానీ, ఇలా ఏమన్నా పద్ధతులు ఉన్నాయా తెలియజేస్తారా?